రేపు జీహెచ్ఎంసీలో మూడో కౌన్సిల్ సమావేశం జరగనుంది. ఇందుకోసం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. మేయర్ అధ్యక్షతన నిర్వహించబోయే సమావేశాలకు నూట నలభై ఆరు కార్పొరేటర్లతో పాటు ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ హాజరు కానున్నారు. జీహెచ్ఎంసీలో సమావేశ ఏర్పాట్లపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు.
సమావేశానికి అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశానికి మేయర్ అధ్యక్షతన జరగబోయేటువంటి సమావేశానికి మొత్తం నూట నలభై ఆరు కార్పొరేటర్లు కూడా హాజరవుతున్నారు. ఇందుకోసం రేపు ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా అయితే అధికారులు పూర్తి ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే విజిలెన్స్ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సో రేపు కౌన్సిల్ సమావేశం అంటే చాలా వరకు కూడా ఏర్పాట్లు దిగ్విజయంగా చేయాలి. సో ఎలాంటి గొడవలైనా సరే మీదే ప్రధాన పాత్ర ఉంటుంది వాటిని అడ్డుకునే. సో ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? ఎన్ని టీమ్స్ వేసుకోవాలి?
రేపు జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో మేము ప్రతి సమావేశాలకి ఏ విధంగా అయితే సాధారణ బందోబస్తు ఏర్పాటు చేస్తామో అదే విధమైనటువంటి బందోబస్తు ఇప్పుడు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేకమైనటువంటి ఫోర్సులు కానీ ప్రత్యేకమైన బందోబస్తు లేదు, సాధారణ బందోబస్తు యథావిధిగా చేయడం జరుగుతుంది.
ఎన్ని టీమ్స్, ఎంతమందిని అరేంజ్ చేశారు?
యథావిధిగా ఎప్పుడు కూడా మేము ఇంకా ఫోర్సు ఇంకా మేము చూసుకోలేదు.
ఎంతమంది?
అవి చూసిన తర్వాత ఎంతమంది అనేది మేము చెప్పడం జరుగుతుంది.
Thank you sir. So మొత్తం మీద రేపు ఇక్కడ GHMC కౌన్సిల్ సమావేశానికి నూట నలభై ఆరు కార్పొరేటర్లు హాజరవుతున్నారు. ఇటు బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం అలాగే కాంగ్రెస్ కార్పొరేటర్లతో పాటు ఇటు కౌన్సిల్ ఎక్స్ ఇటు సమావేశానికి దాదాపుగా చాలామంది కూడా అఫీషియల్ మెంబర్స్ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. సో ఇక్కడ మనము ప్రధానంగా ఇక్కడ చూసుకోవచ్చు GHMC కౌన్సిల్ సమావేశం ఎక్కడ జరుగుతుంది, ఎక్కడెక్కడ కార్పొరేటర్లు కూర్చుంటారు, ఇక్కడ అఫీషియల్ మెంబర్స్ కూడా ఎక్కడ కూర్చుంటారు. సో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ మనకి ఏదైతే సీటింగ్ ఉందో ఈ సీటింగ్ ఇక్కడ బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూర్చుంటారు. బీఆర్ఎస్ కార్పొరేటర్ల పక్కన ఇక్కడ మనకు డిప్యూటీ మేయరు ఇక్కడ ఉంది. ఇక్కడ డిప్యూటీ మేయర్ కూర్చుంటుంది. ఈ డిప్యూటీ మేయర్ వెనకాల ఇక్కడ ఎంఐఎం కార్పొరేటర్లు కూర్చుంటారు. పక్కన ఎంఐఎం కార్పొరేటర్తో పాటు బీజేపీ కార్పొరేటర్లు, బీజేపీ కార్పొరేటర్ల పక్కన కాంగ్రెస్ కార్పొరేటర్లు ఇక్కడ కూర్చుంటారు. సో మొత్తం ఇక్కడ రేపు మేయర్ అధ్యక్షతన జరగబోయేటువంటి కార్ ఇక్కడ సమావేశానికైతే ఇరవై నాలుగు మంది కార్పొరేటర్లు, కాంగ్రెస్కి సంబంధించినటువంటి కార్పొరేటర్లతో పాటు ఇటు బీజేపీకి సంబంధించినటువంటి ముప్పై తొమ్మిది కార్పొరేటర్లు, అలాగే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నలభై రెండు మంది కార్పొరేటర్లు, ఎంఐఎంకి సంబంధించినటువంటి నలభై ఒక్క మంది కార్పొరేటర్లతో పాటు మొత్తం నూట నలభై ఆరు మంది కార్పొరేటర్లు ఈ సమావేశానికి హాజరవబోతున్నారు. అలాగే అఫీషియల్ మెంబర్స్ కూడా ఫిఫ్టీ మెంబర్స్, మొత్తం నూట తొంభై ఆరు మంది రేపు కౌన్సిల్ సమావేశానికి హాజరవుతున్నారు. దీంతో రేపు జరగబోయేటువంటి ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్ల బడ్జెట్ ఆమోదంపై అయితే ఈ సమావేశం జరగనుంది. సో రేపు ఇక్కడ ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఇక్కడ మొత్తం సీటింగ్ వైజ్గా ఇక్కడ ఇతర పార్టీలకు సంబంధించినటువంటి ఆయా పార్టీలకు సంబంధించినటువంటి సీటింగ్ అయితే మనం ఇప్పుడు చూసాము. సో ఇక్కడ మనం చూసినట్లయితే మేయర్కి మేయర్ సీటు పక్కన ఇటు కమిషనర్ సీటు, కమిషనర్ సీట్ పక్కన ఇక్కడ సెక్రటరీ, అలాగే ఆ commissioner right side additional commissioners, అలాగే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి విభాగాధిపతులు అందరూ కూడా ఇక్కడ రేపు సమావేశానికి అయితే హాజరవుతారు. సో మొత్తం ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా రేపు అయితే కౌన్సిల్ సమావేశం జరగాలని ఇప్పటికే మేయర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు విజిలెన్స్ అధికారులు కూడా ఎక్కడికక్కడ మాక్ డ్రిల్ కూడా నిర్వహిస్తున్నారు. రేపు చూస్తూనే ఉన్నాం, ప్రతిసారి కూడా కౌన్సిల్ సమావేశం రసవత్తరంగా కొనసాగుతూనే ఉంది. మరి రేపు ఏ విధంగా ఈ కౌన్సిల్ సమావేశం జరగబోతుంది అని చెప్పేసి ఇటు ప్రజల్లోనూ ఇతర కార్పొరేటర్లు కూడా ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ప్రజా సమస్యలపైన చర్చించే విధంగా ఈ కౌన్సిల్ సమావేశం ప్రతిసారి కూడా నిర్వహిస్తారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలి. కానీ రాను రాను మూడు నెలలకు పోయి ఆరు నెలలకు కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం నిర్వహించబోయేటువంటి ఈ కౌన్సిల్ సమావేశం కూడా ఏడు నెలలకు ఈ కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తున్నారు. కనీసం ఈ కౌన్సిల్ సమావేశంలోనైనా సరే ప్రజల సమస్యలను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఏ ఏ డివిజన్లో ఎలాంటి ఇష్యూస్తో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ఆయా సమస్యలపైన కూడా చర్చించాలి అనే విధంగా కూడా ఈ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఈసారైనా సరే ఈ ఈ సమావేశంలో కనీసం ప్రజల గురించి చర్చించే విధంగా ఇటు కార్పొరేటర్లు అడిగేటువంటి ప్రశ్నలకు మేయర్ ఎలాంటి సమాధానాలు ఇస్తుందని అందరిలో కూడా ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే దాదాపుగా ఇటు కార్పొరేటర్లు ఈ సమావేశం సందర్భంగా నూట ఇరవై ఐదు క్వశ్చన్లు కూడా మేయర్కి సమర్పించడం జరిగింది. ఆ నూట ఇరవై ఐదు క్వశ్చన్లు మేయరు కేవలం ఇరవై ఒక్క క్వశ్చన్లు మాత్రమే రేపు జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశంలో చర్చించాలి. ఆ ఇరవై ఒక్క ప్రశ్నలపైనే ప్రశ్న అడిగినప్పుడు వెంటనే సమాధానాలు కూడా వచ్చే విధంగా అయితే సమావేశం ముందుకు సాగుతుందని చెప్పేసి ఇప్పటికే మేయర్ చెప్పడం జరిగింది. సో మొత్తం మీద ఒక్కొక్క కార్పొరేటరు మూడు క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఆ మూడు క్వశ్చన్స్ వైదిగా సమాధానం కూడా వస్తుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, రేపు జరగబోయేటువంటి మొత్తం కౌన్సిల్ సమావేశానికి అయితే ఎక్కడికక్కడ కూడా ఏర్పాటు సిద్ధం చేశారు. మైక్ సిస్టమ్స్ సరిగా ఉన్నాయా లేదా ప్రతిది కూడా రేపు ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా అయితే ఇక్కడ ప్రతి ఆపరేటర్ కూడా ఇక్కడ సిస్టమ్ వైజ్గా కూడా మొత్తం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద రేపు బడ్జెట్ పైన ఆమోదం పైన బడ్జెట్ ఆమోదం పైన చర్చించే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా కేవలం బడ్జెట్ పైన ప్రజా సమస్యల పైన ప్రజలు ఇప్పటికే రోడ్లు బాగలేక అలాగే శానిటేషన్ ఇబ్బందులు, స్ట్రీట్ లైట్స్ ఇట్లా చాలా ఇబ్బందులతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రతి డివిజన్లో కూడా ఎక్కడో ఒక చోట ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఇట్లా ప్రజలు అనేకమైనటువంటి సమస్యలతో సతమతమైపోతున్నారు. కనీసం ఈ సమావేశంలోనైనా సరే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పాటు చేయబోయే ఈ కౌన్సిల్ సమావేశంలోనైనా సరే ప్రజల సమస్యను ప్రస్తావించి వాళ్ళకు ఎలాంటి అభివృద్ధి చేయాలి, వాళ్ళకు ఎట్లా చేస్తే ఈ బడ్జెట్ వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది, ఎక్కడెక్కడ ఎంత బడ్జెట్ కేటాయించాలి, వాటిపైన చర్చిస్తే ప్రజలకు కొంతమేర మేలు చేసే విధంగా ఉంటుందని కొన్ అనుకుంటారు. కానీ అలా జరగకుండా ప్రతి కౌన్సిల్ సమావేశంలో కూడా ఏదో ఒక రీతిలో ఏదో ఒక క్వశ్చన్ మార్కులో ఒక కార్పొరేటర్ క్వశ్చన్ అడగడం, మరో కార్పొరేటరు వివిధ రకాలుగా క్వశ్చన్లు వేయడం, దానికి తగ్గట్టుగా ఆన్సర్ రాకపోవడం, ఇలా చర్చలు వివిధ రకాలుగా తారుమారైపోయి గొడవలకు దారితీస్తుంది. సో ఈ నేపథ్యంలో కౌన్సిల్ సమావేశంలో ప్రతిసారి కూడా గొడవలతో వాయిదా పడుతుంది తప్ప ప్రజా సమస్యలు ఎక్కడెక్కడ ఏ డివిజన్లో ఎన్ని సమస్యలు ఉన్నాయి వాటిపైన అసలు కౌన్సిల్ సమావేశం జరగట్లేదని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద కనీసం ఈసారైనా సరే కౌన్సిల్ సమావేశంలో ప్రజల సమస్య గురించి చర్చిస్తారా, లేకపోతే గత కొద్ది రోజుల నుంచి కూడా మేయర్ డిప్యూటీ మేయర్ పైన అవిశ్వాసం తీర్మానం పైన రకరకాలుగా కూడా చర్చలు జరుగుతున్నాయి. మరి ఆ విషయం పైన కూడా రేపు కౌన్సిల్ సమావేశంలో ఏమైనా డిస్కస్ చేస్తారా, దానిపైన ఏమైనా రచ్చ జరిగే అవకాశం ఉందా, ఈ విషయాలపైన కూడా ప్రజల్లో అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్ కూడా నెలకొందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద రేపు జరగబోయేటువంటి GHMC కౌన్సిల్ సమావేశం మీ ఒక ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. అలాగే జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశం ప్రతిసారి కూడా జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఎనిమిదవ కౌన్సిల్ సమావేశం అని చెప్పుకోవచ్చు. మరి ఈ సమావేశంలోనైనా సరే సరిగ్గా ప్రజా సమస్యల గురించి చర్చ జరుగుతుందా, లేదా ఇంతకుముందు జరిగినట్టుగానే పార్టీలకి మాత్రమే కన్వర్ట్ అయిపోయి అలా మాత్రమే చర్చించి ఈ సమావేశం కొన ముగింపు పడుతుందా, వాయిదా పడుతుందా అనే క్వశ్చన్ మార్క్ అయితే అందరిలో ఉందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ సమావేశం జరగాలి. కానీ పలుసార్లు కూడా పలుమార్లు కూడా పది గంటలకి స్టా పది గంటల ముప్పై నిమిషాలకి స్టార్ట్ అయిన తర్వాత మధ్యాహ్నం వరకే ఈ సమావేశం ముగింపు అనేది జరుగుతుంది. అయితే రేపు పది గంటల ముప్పై నిమిషాలకి ఈ సమావేశం స్టార్ట్ అయిన తర్వాత గాంధీ వర్ధంతి సందర్భంగా రేపు నివాళులు అర్పిస్తారు. ఆ తర్వాత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతి పట్ల ఇక్కడ సంతాప సభ ఉంటుంది రెండు నిమిషాలు. ఆ తర్వాత కార్పొరేటర్లు వాళ్ళకు ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి మేయర్ ముందు ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత సభ అనేది ముందుకు సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తం మీద రేపు జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశానికి అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ నవీన్తో లహరి, GHMC కార్యాలయం నుంచి.